Welcome to ANDHRANEWS. నా పేరు భావన. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కౌతాళం మండలం ఉరుకుంద గ్రామంలో వెలసిన పుణ్యక్షేత్రం శ్రీ లక్ష్మీ నరసింహ ఈరన్న స్వామి దేవాలయంలో ఈరోజు హుండీ లెక్కింపు 9 రోజుల కలెక్షన్ అక్షరాల ₹1,08,04,708. గోల్డ్ 1gram 950 young, silver 22 kgs 500 grams. ఈ హుండీ లెక్కింపు దేవస్థానం డిప్యూటీ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి శ్రీమతి కె. వాణి ఆధ్వర్యంలో జరిగింది. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమంలో పర్యవేక్షణ అధికారి బి. సుధాకర్ రెడ్డి, అసిస్టెంట్ కమిషనర్ కర్నూల్, దేవస్థాన పర్యవేక్షకులు, అర్చకులు మరియు ఇతర సిబ్బంది, ఇండియన్ బ్యాంక్ ఆదోని సిబ్బంది మరియు శ్రీ భ్రమరాంబ సేవా సమితి ఆదోని వారు మరియు హుండీ లెక్కింపు తదితర అధికారులు పాల్గొనడం జరిగింది.